చూస్తుంటే కళ్ళకి ఎంతో ఇంపుగా కనబడుతుంది కదా. కళ్ళకి ఇంపుగా ఉంటేనే తినడానికి కూడా చాలా బాగుంది అనిపిస్తుంది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎంతో ఇష్టమైన ఫుడ్ తిన్నప్పుడే అలాంటి కోరిక అయితే కలుగుతుంది కదా ఫ్రెండ్స్. మరి ఏ విధమైన చింతపండు, నిమ్మకాయ లేకుండానే ఈ కలర్ఫుల్ పులిహోరనైతే రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి కావాలి అంటే full video link short video కింద ఇచ్చేస్తాను, ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చలేదు అనుకుంటే డిస్లైక్ కూడా చేసుకోవచ్చు. టేస్ట్కు టేస్ట్ అండ్ హెల్త్కి హెల్త్ ఉండాలంటే మన M M G foodies and vlogs ఛానల్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, సింపుల్గా కలర్ఫుల్గా ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారు. ఫైనల్గా ఒక రెండు కీరదోస ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు పెట్టేశామంటే లంచ్ బాక్స్లోకి ఫుల్ మీల్ అయితే రెడీ అయిపోతుంది. స్టమక్ వెయిట్ లాస్ అవ్వాలంటే ఈ విధంగా చేసేసుకోవచ్చు.